గురుదేవ, ఈరోజు ఉదయం నిద్రలేగానే హైదరాబాద్ వాసులందరూ దిగ్భ్రాంతికి గురైన విషయం ఇది. అసలు ఒక మనిషిని ఎంత కిరాతకంగా చంపటానికి ఏ ఏ విషయాలు కారణాలుగా ఉంటాయి గురుదేవ, శాస్త్రం ప్రకారం పరిశీలించి చూస్తే?
అంటే వాస్తు శాస్త్రరీత్యా మనం మాట్లాడుకున్నప్పుడు మనం మాట్లాడుకున్నాం కదా, నేర ప్రవృత్తి విపరీతంగా పెరగడానికి, ఓకే, లేదా ఆత్మహత్యలను ఎక్కువ ప్రోత్సహించడానికి, అంటే suicidal tendency or murder tendency.
ఓకే. Okay.
అదేవిధంగా మాదక ద్రవ్యాలు బారిన పట్టడం కానీ, మాదక ద్రవ్యాలు అమ్మటం కానీ, నేర ప్రవృత్తి సంబంధించి వృత్తిగా పెట్టుకోవడం కానీ, ఓకే, ఇవన్నీ కూడా మనం నైరుతి దోషం అంటాం.
ఓకే. ఓకే.
ఈరోజు ఉదయం లేవగానే అన్ని టీవీ హెడ్లైన్స్ ఇవే కదా.
అవును.
మరి ఎవరైతే ఇప్పుడు ఏ అపార్ట్మెంట్ అని చెప్తున్నారో ఆ అపార్ట్మెంట్ ఒకసారి మీరు గూగుల్ మ్యాప్స్లో సెర్చ్ చేయండి.
అవును.
సెర్చ్ చేసి దానికి ఆ యొక్క బిల్డింగ్ అంటే అపార్ట్మెంట్కి నైరుతిలో పెద్ద చెరువు ఉందా లేదా అనేది ఒకసారి చూడండి.
ఓకే.
ఓకే, అంటే నైరుతి దోషం ఏర్పడిందా లేదా, ఇది ప్రాణాంతక దోషం అంటాం కదా.
ఓకే. ఓకే.
ఓకే, దీన్ని మరి ఇంత ప్రభావంగా, ఓకే, అంటే హత్య చేయటం లేదా ఆత్మహత్యకు ప్రోత్సహించడం అనేది మనం నైరుతి దోషం అని చాలా ఇంపార్టెంట్గా చెప్తాం.
అవును. ఓకే.
దాంట్లో ప్రాణాంతక వాస్తు దోషం కింద దీన్ని పరిగణిస్తాం. ఓకే, అంటే ఇప్పుడు ప్రతి దోషాన్ని చిన్న చిన్న దోషాలు ఉంటాయి, అట్లాగే ప్రాణాంతక దోషాలు ఉంటాయి.
ఓకే. అవును.
ప్రాణాంతక దోషాలు ఉన్నప్పుడు ఇటువంటి పరిణామాలే ఏర్పడతాయని చెప్పచ్చు.
ఓకే. గురుదేవ, అపార్ట్మెంట్లో జరుగుతున్నాయి. మరి అపార్ట్మెంట్లో ఉన్న అందరికీ ఎఫెక్ట్ ఉంటుందా ఈ దోషాల ఎఫెక్ట్?
ఓకే,
ఎందుకంటే ఒక అపార్ట్మెంట్లో వేల మంది ఉంటున్నారు కదా.
ఎస్ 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 అంటే శాస్త్రంలో ఏం చెప్పబడింది అంటే, ఓకే, మంచి కానీ చెడు కానీ, ఓకే, ఏదైనా సరే ఇప్పుడు సపోజ్ ఇప్పుడు ఈ కేసులోనే మనం చూద్దాం.
ఓకే.
ఈ కేసులో మనం చూసినప్పుడు నైరుతి దోషం ఏర్పడింది, ప్రాణాంతక దోషం. ఓకే, అంటే మనం మాట్లాడింది నైరుతిలో చెరువు ఒకటి మాట్లాడాం, ఇది ఒకటే కాదు, ఇంకా అక్కడ నైరుతి దోషాలు ఇంకా ఉంటాయి, అవి కూడా ప్రాణాంతక దోషాలు ఉంటాయి.
ఓకే.
ఓకే, ఉంటేనే ఇటువంటి వైపరీత్యాలు జరుగుతాయి.
ఓకే.
ఇప్పుడు నైరుతి దోషం అని మాట్లాడాం. నైరుతిలో ఏర్పడిన నెగిటివ్ ఎనర్జీ, ఓకే, అది డయాగ్నల్గా ప్రయాణం చేసినప్పుడు ఎక్కడికి వెళ్తుంది? ఈశాన్యంలోకి వెళ్తుంది. అంటే ఒక సర్కిల్ ఫామ్ చేసేటప్పుడు ఈశాన్యంలోకి వెళ్ళి మళ్ళీ నైరుతికి వస్తుంది.
ఓకే.
అంటే ఇది ఫస్ట్ ఇమీడియట్గా ఎఫెక్ట్ చూపించేది ఎవరిని అంటే నార్త్ ఈస్ట్ కార్నర్లో ఉన్న వాళ్ళని ఇమీడియట్గా ఎఫెక్ట్ చూపిస్తుంది. ఓకే, సరే గురుగారు మిగతా వాళ్ళకి ఎఫెక్ట్ చూపిద్దా అంటే మిగతా వాళ్ళు కూడా ఎఫెక్ట్ చూపిస్తుంది, కానీ వారి యొక్క తీవ్రత తక్కువగా ఉంటుంది.
ఓకే. ఓకే.
ఎవరి మీద ప్రభావం ఎక్కువగా ఉంటుంది? ఓకే, ఇప్పుడు ఇది జరగాలి అని రాసున్నప్పుడు అన్ని వేల మందికి జరగాలి కదా.
అవును.
కాకపోతే ఎవరికైతే జాతకంలో కూడా ఓకే ఇటువంటి ప్రవృత్తి, ఓకే అంటే గోచారంలో కానీ, ఓకే లేదా జన్మజాతకంలో కానీ ఇటువంటి నేర ప్రవృత్తికి సంబంధించిన అంశాలు ఉన్నాయో వాళ్ళ జీవితంలో 100% జరిగి తీరుతుంది.
ఓకే. ఓకే.
ఇప్పుడు అందరికీ జరగాల, అందరికీ జరిగే ఛాన్స్ ఉందా అంటే పూర్తిగా నేరాలే, అంటే ఈ మర్డర్స్ లేకపోతే సూసైడల్స్ కాకపోయినా ఈక్వల్ టు that.
Okay.
Okay, ఎప్పుడైతే వీళ్ళ జాతకంలో వీళ్ళకి జాతకంలో కూడా అటువంటి అంశాలు ఉన్నాయో ఆటోమేటిక్గా వాళ్ళు హత్య గావించబడటం కానీ లేదా ఆత్మహత్య చేసుకోవడం కానీ అటువంటివి ఏర్పడతాయి.
ఓకే.
కానీ అటువంటి దోషాలేమి లేవు, కానీ ఈ యొక్క వాస్తు దోషమే, ప్రాణాంత వాస్తు దోషమే ఉంది అంటే బతికి జీవోత్సవంలా ఉంటాం. ఓకే, అంటే మరి అందరికీ వర్తిస్తుంది, అందరికీ వర్తిస్తుంది కదా. కాకపోతే ఫస్ట్ ఎవరికి ఎక్కువగా వర్తిస్తుంది అనేది మనం శాస్త్రం ప్రకారం మాట్లాడుకున్నాం. నైరుతిలో అంటే అక్కడ జనరేట్ అయిన నెగిటివ్ ఎనర్జీ ఒక డయాగ్నల్గా ప్రయాణం చేసి, అంటే ఒక సర్కిల్ ఫామ్ చేయడానికి డయాగ్నల్గా వెళ్ళినప్పుడు డయాగ్నల్గా మనకి నార్త్ ఈస్ట్లో ఎక్కువ ప్రభావం చూపిస్తుంది అని చెప్పొచ్చు. అదేవిధంగా మంచి అనుకుందాం. ఇప్పుడు అదే విధంగా మనకి నార్త్ ఈస్ట్లో ఒక వీధి సోల, వీధి చూపు ఉందనుకుందాం. ఓకే, అది పాజిటివ్ కదా. ఆ పాజిటివ్ ఎవరికి ఫస్ట్ ఎక్కువగా చూపిస్తుంది అన్నప్పుడు నార్త్ ఈస్ట్లో స్టార్ట్ అయిన పాజిటివ్ ఎనర్జీ అది ఒక సర్కిల్ ఫామ్ చేయడానికి సౌత్ వెస్ట్లో కానీ నైరుతిలో ఉన్న బ్లాక్లో ఎక్కువ ప్రభావం చూపిస్తుంది. అంటే వీళ్ళకి ఎక్కువగా మంచి జరగడం స్టార్ట్ అవుతుంది. అందరికీ జరుగుద్ది గురుగారు మంచి అంటే ఎస్, అందరికీ జరుగుద్ది, కానీ ఎక్కువగా జరిగేది అక్కడ నైరుతిలో వాళ్ళకి. అంటే చెడు అయినా మంచి అయినా కూడా ఓకే, మనం ఒక సైంటిఫిక్ వేలో వాస్తుని ఆలోచించినప్పుడు ఎవరికి ఎక్కువగా ప్రమాదం జరిగే ఛాన్స్ ఉన్నాయి అనేది మనం చెప్పుకోవచ్చు. అంటే ఇది చాలా అద్భుతమైన శాస్త్రం అని చెప్తే ఎప్పుడు నేను కూడా బ్రహ్మ విద్యల్లో వాస్తు శాస్త్రం అనేది చాలా అద్భుతమైన శాస్త్రం. దీన్ని గురు శిష్య పరంపరలో, ఓకే, నేను ఎప్పుడు కూడా ఈ క్లాసెస్ గురు శిష్య పరంపరలో నేర్పడం జరుగుతుంది. ఎవరు అయితే దగ్గర అంటే నా దగ్గరకు వచ్చి స్వయంగా నేర్చుకోవాలనుకుంటున్నారో ఓకే, మనం నెక్స్ట్ క్లాసెస్ పెట్టినప్పుడు చక్కగా రండి నేర్చుకోండి. ఇది ఒకటే కాదు, మనం ప్రాణాంతక వాస్తు దోషాల్లో మనం ఎన్నో నిరూపణలు చేయొచ్చు. ఓకే, మనం లైఫ్లో ప్రతిరోజు మనం జరిగే ఎన్నో ఇన్సిడెంట్స్కి ప్రాణాంతక వాస్తు దోషాలకి లింక్ 100% ఉంటుంది.
ఓకే. గురుదేవా, మరి ఈ హైదరాబాద్ లాంటి మహానగరాల్లో ఇంత ప్రాపర్ వాస్తు దొరకదు కదా, మరి అలాంటి పరిస్థితులు ఏం చేయాలి?
అట్లా ఏముండదు నాన్న. చాలా బిల్డింగ్లు మీకు వాస్తుపరంగా ఉన్నాయి. ఎందుకంటే తెలుగు రాష్ట్రాల్లో హైదరాబాద్లో పెద్ద పెద్ద సిద్ధాంతులు ఉన్నారు, చాలా చక్కగా వివరించే వాళ్ళు ఉన్నారు. కాబట్టి చాలా బిల్డింగ్లు వాస్తుకు ఉన్నాయి కూడా ఉన్నాయి. ఓకే, అంటే కొన్ని కొన్ని ఇప్పుడు బాహ్య వాస్తు అంటే బయటి వాస్తు అంటాం కదా, అంటే వీధి సోళ్ళు కానీ, చెరువులు కానీ, ఇట్లా కొన్ని కొన్ని స్లోప్స్ కానీ, అంటే కొండలు కానీ, గుట్టలు కానీ, లేకపోతే ఇమీడియట్ దేవాలయం, శ్మశానం, ఇవన్నీ కూడా మనం ఇంటి బయట వాస్తు అంటాం. ఈ బయటి వాస్తు లేకపోతే పెద్ద నదీ ప్రవాహం ఉంది, ఏ ఏ డైరెక్షన్లో ఉంది, ఇవన్నీ కూడా మనకి ఇంపార్టెంట్ కదా. ఇంపార్టెంట్ అయినప్పుడు వాటి యొక్క ప్రభావం ఎలా ఉంది అనేది చూసుకోవాలి. ఓకే, వాటి యొక్క ప్రభావం రాకుండా ఏ విధంగా నిర్మాణం చేయాలని కూడా జాగ్రత్త చూసుకోవాలి. ఓకే, ఎక్కడైతే వాటి తగు జాగ్రత్తలు చేయకుండా, బయట వాస్తుకు తగు జాగ్రత్తలు చేయకుండా నిర్మాణం చేస్తారో అక్కడ ఇటువంటి ప్రజలు మనం చాలా క్లియర్గా చూస్తున్నాం.